హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈ రోజు వీడియోలో అయితే నేను bangles చూపిస్తాను అండి. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్ bangles అండి. రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. Okay, throughout India free shipping ఉంటుంది. ఓకేనా? అండ్ మీరు బుక్ చేసుకున్న తర్వాత కంప్లీట్ అడ్రస్ అయితే పెట్టాలండి. నేమ్ నుంచి ఫోన్ నంబర్ వరకు చక్కగా టైప్ చేసి వీధి నెంబర్కి, we door నెంబర్కి, వీధికి, ఊరికి సెపరేట్ చేసి కామాస్తో సెపరేట్ చేసి నీట్గా అయితే పెట్టాలి కదా. టైప్ చేసి పెట్టాలండి. ఆధార్ కార్డ్ అలా పెడుతున్నారు, అవ్వదు కదండి. సో ప్రింట్ ఇస్తాము, అదొకటి అర్థం చేసుకోండి. అండ్ కింద డిటీడీసీ పోస్ట్ అనేది మెన్షన్ చేసేయండి. మనం పంపించేది త్రూ అవుట్ ఇండియా వచ్చేసి పోస్ట్ ఆర్ డిటీడీసీ అవైలబుల్గా ఉంది. నార్త్ అండ్ బెంగళూరుకి అయితే పోస్ట్లో పంపిస్తాము. సౌత్లోకి వచ్చేసి డిటీడీసీ పంపిస్తాము. సౌత్ స్టేట్స్లో కూడా ఏ విలేజెస్ డిటీడీసీ అవైలబుల్గా లేదంటే పోస్ట్ పంపిస్తాము. మాకు డిటీడీసీ చూపిస్తే డిటీడీసీ వేసేస్తామండి. బట్ మీ ఊరికి డిటీడీసీ తీసుకురారు అనేది తీసుకురాకపోతే మీరే చెప్పాలి, మాకు పోస్ట్ వేయండి అనేది మీరు మెన్షన్ చేయండి, కింద మేము పంపిస్తాము. ఓకేనా? Two to four days dispatch time, five to seven days delivery time అండి. ఈ డేస్లో మీకు ట్రాకింగ్ రాకపోయినా, డెలివరీ అవ్వకపోయినా సరే ఇంటిమేట్ చేయటం మర్చిపోవద్దు. కంప్లైంట్ రేజ్ చేద్దాం. ఓకేనా? ప్రోడక్ట్ మీకు రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ తీసుకోవటం మర్చిపోవద్దు. ఏదైనా డ్యామేజ్ కానీ ఏదైనా క్లెయిమ్ చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా అన్బాక్సింగ్ అనేది ఉండాలి. ఓకేనా? ఎక్కడ ఆన్లైన్లో పర్చేస్ చేసినా అన్బాక్సింగ్ అనేది మర్చిపోవద్దు. ఇదండి. ఓకేనా? ఇంకా తెలుసు కదా, ఇవాళ bangles చూపిస్తున్నాను నేను, మరీ మరీ చెప్తున్నానండి. అండ్ సరే, ఇంతకు మించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి మీకు, ఒకవేళ ప్రోడక్ట్ తిరిగి వచ్చింది మళ్ళీ ఇంకొకసారి వేయాలి అంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. ఏ కారణం చేత తిరిగి వచ్చినా సరే, మీరు లే ఇంట్లో లేరు, లేదంటే ఫోన్ లిఫ్ట్ చేయలేదు, లేదంటే అడ్రస్ తప్పు అయింది, ఏ ఏ కారణం చేత వెనక్కి వచ్చినా షిప్పింగ్ అనేది వేస్ట్ అవుతుంది, ఇంకొకసారి పే చేయాల్సి ఉంటుంది. రిఫండ్ అయితే అవ్వదండి. దయచేసి అర్థం చేసుకోండి. ఓకే అనుకునే వాళ్ళైతే చేయొచ్చు. నేనైతే ఖచ్చితంగా పంపిస్తాను, పంపించి ట్రాకింగ్ ఐడి కూడా ఇస్తానండి. ఓకేనా? మీకు ట్రాకింగ్ ఐడి రాకపోతే అడగటం కూడా మర్చిపోవద్దు, డెలివరీ అవ్వకపోయినా అడగటం మర్చిపోవద్దు. ఓకేనా? ఇది. అండ్ bangles మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, bangles సైజ్ అయితే ఎవరు చెక్ చేసుకోవట్లేదండి. మాది two four, so two four ఇచ్చేయండి అని అంటున్నారు. బ్యాంగిల్ టు బ్యాంగిల్ చేంజ్ అయిపోతుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క చార్ట్ ఫాలో అవుతారు. ఇప్పుడు మనకు వచ్చే చార్ట్ అన్నీ కూడా bangles అనేవి నక్షి bangles కావచ్చు, ఇవి కావచ్చు, మ్యాక్స్ ఈ సైజెస్ ఉంటాయండి. టూ ఫోర్ bangles అంటే ఇన్నర్ డయామీటర్ ఎలా చెక్ చేసుకోవాలి? స్కేలు ఇలాగా ఇలాగా పెట్టద్దు, సెంటర్లో ఇలా పెట్టండి. జీరో నుంచి స్టార్ట్ చేయాలి. ఈ స్కేల్ ఈ ఫ్రంట్ నుంచి కాదండి, ఎంత ఉందో అంత కాదు పెట్టాల్సింది. మీరు జీరో నుంచి స్టార్ట్ చేయాలి. ఇన్నర్ డయామీటర్ మాత్రమే, ఈ మందం కూడా కొలవద్దు, ఎందుకంటే వేర్ బ్యాంగిల్ బ్యాంగిల్ థిక్నెస్ change అవుతుంది కదా. సో ఇన్సైడ్ ఇలా ఏదైతే గ్యాప్ ఉందో స్కేల్ని ఇలా దయచేసి పెట్టద్దు. ఈ నంబరింగ్, ఈ ఏదైతే నంబరింగ్ ఉందో అది జీరో అనేది లోపల గ్యాప్లో స్టార్ట్ అయ్యి మళ్ళీ లోపల గ్యాప్లో ఎండ్ అవ్వాలి. ఓకేనా? ఎక్కడ ఎక్కువ స్పేస్ ఉందో అక్కడ మీరు చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది జీరో నుంచి ఎంతవరకు ఉంది? ఫైవ్. ఇది నంబర్ ఫైవ్. ఫైవ్ తర్వాత ఎన్ని గీతలు ఉన్నాయండి? Five six seven, five point seven centimetres ఉంది. అవునా? సెంటీమీటర్స్లో. సో ఇవి టూ ఫోర్ bangles. కొన్ని bangles ఫైవ్ పాయింట్ సిక్స్ వస్తాయి. మెయిన్ మ్యాక్స్ అయితే ఈ సైజెస్ వస్తాయండి. టూ ఫోర్ అంటే ఫైవ్ పాయింట్ సిక్స్ నుంచి five point seven centimetres. Two six అంటే ఇలా చూసాం కదా, టూ సిక్స్ చూసినప్పుడు ఫైవ్ పాయింట్ నైన్ కొన్ని ఉంటాయి, సిక్స్ సెంటీమీటర్స్ కొన్ని ఉంటాయి. ఇది మినిమం సెంటీమీటర్, ఇది మ్యాక్స్. ఇది టూ ఎయిట్ అంటే six point two to six point three, two ten అంటే సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి సిక్స్ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్ ఉంటుందండి. ఇవి మాకు ఓకే, ఇది మా సైజు. నా దగ్గర ఉన్న బ్యాంగిల్ నేను స్కేల్తో చూపించగలనండి. బట్ మీరే బ్యాంగిల్ సైజో మీరు వేరే దగ్గర తీసుకున్నారు, అక్కడ టూ సిక్స్ అని చెప్పారు. టూ సిక్స్ అంటే వాళ్ళు ఈ చార్ట్ ఫాలో అవ్వారేమో మ్యాక్స్. లేదు గ్లాస్ బ్యాంగిల్ అంటే కనుక టూ సిక్స్ అనేది glass bangles six point two centimetres వస్తుందండి. సో మేము గ్లాస్ బ్యాంగిల్స్తో కంపేర్ చేసుకుంటున్నాము, మేము స్కేల్ లేదు, మేము చెక్ చేసుకోలేము, మాకు ఏదో ఒకటి పంపించండి అనుకునే వాళ్ళు దయచేసి టూ సిక్స్ మీరు టూ సిక్స్ అయితే కనుక టూ ఎయిట్ అని చెప్పండి. ఓకే, సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజెస్ అయితే ఉండవండి, రింగ్స్ కానీ ఇది కానీ నేను క్లియర్గా చెప్తున్నాను. సో దయచేసి మీరు స్కేల్తో చెక్ చేసుకోండి, ఇన్నర్ డైమీటర్ చూసుకోండి. మీకు ఈ ఇన్నర్ డైమీటర్ ఉంటే టూ ఫోర్ సెలెక్ట్ చేసుకోండి, ఇది చూపిస్తే ఇది సెలెక్ట్ చేసుకోండి, ఇదైతే కనుక ఇది సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? మీరు చెక్ చేసుకొని ఏది కావాలనేది మీరే చెప్పాలండి మళ్ళీ క్లియర్గా అయితే. ఓకేనా? ఇప్పుడైతే నేను వన్ బై వన్ చూపిస్తాను. సేమ్ ఆఫర్ అండి, మీకు ఆఫర్లోనే వస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ పంచలోహం చెప్తున్నా అండి, ప్యూర్ పంచలోహం వస్తుంది. అన్పాలిష్డ్ bangles, బయట ఎటువంటి పాలిష్ అయితే లేదు మీకు. సో డైలీ వాడేయచ్చు, రఫ్ అండ్ టఫ్ వేసి స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని లేదు, హాట్ వాటర్లో వాడేయచ్చు. దీని ఫినిషింగ్ అయితే ఇలా ఉంటుందండి. ప్రతి బ్యాంగిల్కి ఒక దగ్గర అతుకు అనేది ఉంటుందండి. అతికించిన చోట కొంచెం వంగైనా ఉండొచ్చండి. ప్యూర్ పంచలోహం కదా, కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తారండి. ఒకవేళ డిజైన్ పైన పడితే కనుక అతికిన చోట డిజైన్ దగ్గర వేస్తే కనుక డిజైన్ కొంచెం కనిపించేది, చూసుకోండి అంతే. చేత్తో చేస్తున్నారండి ఇవన్నీ కూడా, చేత్తో కష్టపడి చేసినవి, మీకు బడ్జెట్లో ప్రొవైడ్ చేసినవి. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకే, క్లియర్గా. అండ్ ఫినిషింగ్ ఇలా ఉంటుందండి, స్మూత్గా. పాలిష్ వేసినవి ఏంటంటే స్మూత్గా నీట్ షైనింగ్ వచ్చి అలా ఉంటాయి. ఇది పాలిష్ చేయలేదండి, ఇలానే ఉంటుంది ఫినిషింగ్. ఓకే, మధ్య మధ్యలో ఇక్కడ గీతలు గీతలు వచ్చినా సరే అవేం డ్యామేజెస్ అయితే కాదండి, ఏమీ కావు, విరగటం అలా ఏమీ జరగదు. ఒకవేళ అతుకు ఎప్పుడైనా ఊడినా సరే ఇక్కడ మనం గోల్డ్ స్మిత్ దగ్గర అలా బంగారం చేయించే వాళ్ళ దగ్గర అతికించుకోవచ్చండి, హీట్ చేసి అతికిస్తారు. ఓకేనా? సో వీటితో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు, వీటన్నిటికీ మాకు ఓకే. ఫినిషింగ్ చూసుకోండి, ఇలా ఉంటుంది.
ఒకవేళ ఒక బ్యాంగిల్ నల్లగా ఇంకో బ్యాంగిల్ ఏమొచ్చి షైనింగ్గా ఉంది అని అని అనుకున్నారే అనుకోండి, జస్ట్ అవి గాల్లో పెట్టడం వల్ల అసలు ఏమీ వాడకుండా అలా పెట్టేయడం వల్ల కొన్ని నల్లగా అవుతాయండి. బట్ మీరు వాడే కొద్దీ షైనింగ్ వచ్చేస్తుంది. ప్యూర్ పంచలోహం అంటే అంతే కదా, మీరు వాడుతుంటే మీ బాడీలో వేడి పెరిగినప్పుడు నల్లగా అయ్యి తర్వాత నార్మల్ యూజ్ చేసే కొద్దీ షైనింగ్ వచ్చేవే పంచలోహం అండి. నల్లగా అవ్వకూడదు, నల్లగా అయితే కనుక అవి panchaloha కాదని అర్థమే కాదండి. నల్లగా అయ్యేవే కదా పంచలోహం, మీ బాడీలో హీట్ అబ్జార్బ్ చేసుకొని. అండ్ సమ్మర్ కదండి, అప్పుడప్పుడు ఇక్కడ గ్రీన్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సమ్మర్ వేడి బాగా ఉన్నప్పుడు. అవేం కాదండి, తోముకుంటే పోతుంది. మనకి సిల్వర్ కూడా అవుతుంది కదా, వేడి బాగా ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే చేతులు కానీ లేదంటే పట్టీలు పెట్టుకున్నప్పుడు గ్రీన్ గ్రీన్ అవుతాయి కదా. సో అదేమీ కాదండి, వాష్ చేసుకుంటే పోతాయి. నల్లగా అయినా వాష్ చేసేసుకోవచ్చు, చింతపండు లెమన్ వీటితో వాష్ చేసేసుకొని డైలీ వాడేసుకోవచ్చు. ఓకే, ఇలా వాష్ చేసుకోవచ్చు అని అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. బట్ మ్యాక్సిమం అయితే యూజ్ చేసే కొద్దీ షైనింగే వస్తుందండి. సమ్మర్లో ఎప్పుడైనా మీకు నల్లగా అనిపిస్తే వా వాడుకుంటే వాడేసుకోవచ్చు, లేదంటే పక్కన పెట్టి తర్వాత టూ మంత్స్ తర్వాత వాడినా సరే మీకు నార్మల్ షైనింగే వచ్చేస్తుంది, ఏమీ కాదు. ఓకే, వీటి చూసుకోండి క్లియర్గా. అండ్ ఇప్పుడైతే నేను చూపిస్తానండి. ఓకే, ఇది bangles వచ్చేసి తెలుసు కదండి. ఒక్కో పైర్ అయితే three eighty free shipping, two pair six fifty free shipping, three pairs అయితే నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మీరు మిక్స్ సైజెస్ అన్న తీసుకోవచ్చు అండి. ఒకటి two four two six two ఎయిట్లో త్రీ పేర్స్ అలా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా, ఒకటే సైజులో ఒకటే మోడల్ ఎలా తీసుకోవాలి అన్నీ అని అలా ఏం లేదు. మీకు నచ్చినవి ఒక పేర్ దీంట్లో అలా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా, సింగిల్ పేర్ అయితే three eighty free shipping, two అయితే only six fifty free shipping అండి, త్రీ అయితే nine fifty free shipping. Miss చేసుకోవద్దండి bangles offer. Okay, two four size చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇదిగోండి, ఇవన్నీ కూడా two four bangles, two four అండి. ఫైవ్ పాయింట్ సిక్స్ నుంచి ఫైవ్ పాయింట్ సెవెన్ సెంటీమీటర్స్ ఉండే bangles, లక్ష్మీ అమ్మవారివి అన్నీ కూడా మ్యాక్స్ టూ సింగిల్ పేర్ అలానే ఉన్నాయండి. ఓకే, ఇది అటాచ్మెంట్ ఎస్ bangles అని చూసుకోండి. ఓకే, ఇలా అతుకొచ్చి కొంచెం దగ్గరగా ఉంటే దాన్ని డ్యామేజ్లో ఫీల్ అవుతున్నారండి రీసెంట్గా. ఓకే, దానిని కూడా డ్యామేజ్ అంటే ఏం చేయాలో తెలియట్లేదు. ప్రతిదానికి ఒక బ్యాంగిల్ని చేసి దాన్ని ఒక దగ్గర అతికిస్తేనే కదండి ఒక రౌండ్ లాగా తయారవుతుంది. కంప్లీట్ హ్యాండ్ మేడ్ వస్తాయండి ఇవి, ప్యూర్ పంచలోహం వస్తాయి. ఎక్స్చేంజెస్ అంతా ఉండదు కాబట్టి సైజెస్ అయితే చూసుకోండి. డ్యామేజెస్ వస్తే ఖచ్చితంగా అన్బాక్సింగ్ వీడియోకి ఖచ్చితంగా చేస్తానండి. బట్ సైజ్ ఇష్యూస్ అయితే ఉండదు కాబట్టి క్లియర్గా మీరు నమ్మకు లూజ్ అయినా పర్లేదు అండి, చిన్నదే అవ్వకూడదు అనుకుంటే నెక్స్ట్ సైజ్ ప్రిఫర్ చేయండి. Okay, S model bangles pure పంచలోహం వస్తాయి. అండ్ క్లియర్గా విని అయితే బుక్ చేసుకోండి, ఎవరు వినడం లేదు, ఏది పంచలోహం ఏది కాదు అని తెలియదు. ఇదైతే మొత్తం పంచలోహం bangles వీడియోనేనండి, ప్యూర్ పంచలోహం, బయట ఎటువంటి పాలిష్ అయితే ఉండదు. ఓకేనా, అండ్ ఇదొక మోడల్.
న్యూ వన్ బాగుంది, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. బట్ తక్కువే ఉన్నాయండి ఇవి కూడా. ఇది చూసారా, ఈ మోడల్ వచ్చేటప్పటికి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంది. కాబట్టి ఇలా డిజైన్ వచ్చినవి అలా ఏమైనా ఉన్నా సరే నేను క్లియర్గా చెప్తానండి. ఇక్కడ సైజ్ క్లియర్గా మెన్షన్ ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది ఈ మోడల్ ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ మోడల్స్ అన్నీ కూడా సింగిల్ మ్యాక్స్ అయితే సింగిల్ టూ పేర్స్ అంతేనండి. ఇవి ఒక ఫోర్ పేర్స్ వరకు ఉన్నాయి. ఎస్ మోడల్లో చిన్నగా వస్తుంది. ఓకే, చెప్పాను కదా ఇది వాష్ చేసుకుంటే వచ్చేస్తుందండి. లేదు రెండు రోజులు వాడినా సరే ఇంకా షేడ్ అనేది వస్తుంది. ఇది చిన్నగా డిజైన్ వచ్చింది. మీకు ఏది కావాలి అని అంటే అది బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇలా, ఇది గీతలు లేకుండా ప్లెయిన్ కూడా ఉందండి. ఏదైనా ఓకే అనుకుంటే బుక్ చేసేసుకోండి. డిజైన్ మొత్తం ఇలా వచ్చి ఉంటుందన్నమాట. ఓకేనా, అన్నీ కూడా ప్యూర్ పంచలోహం. కొంచెం డిఫరెంట్గా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అలా కావాలి అని అంటే ఇది బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వితౌట్ గాడ్ మోటివ్ ఇది. ఓకే, చూసారు కదా. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి వచ్చి లక్ష్మీ అమ్మవారి bangles, ఇక్కడ హార్ట్ సింబల్తో వచ్చాయి. ఈ ఎస్ మోడల్ అందరికీ తెలిసినవే కదా, S model bangles two pairs మాత్రం ఉన్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి టూ సిక్స్ bangles అండి. టూ సిక్స్ టూ సిక్స్ ఇదిగోండి. ఇన్నర్ డయామీటర్ సిక్స్ సెంటీమీటర్స్ వచ్చింది కదా, five point nine to six centimetres ఈ సైజువి. ఓకే చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇది ఇలా వస్తుంది. ఇక్కడ అటాచ్మెంట్ రావడం వల్ల కనిపించలేదు చూసారా, ఇదిగోండి. ఓకే, ఇదొకటి. ఇవి ఫ్లాట్ మోడల్లో కావాలి అని అంటే ఇవి అన్నీ కూడా చెప్తున్నాను మీకు. అండ్ ఇవి ఏవైనా ఒకటే మోడల్లో టూ పైర్స్ అలా ఏం లేదండి, ఎందుకంటే ఉన్నవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కదా. మీకు ఏ ఒక సైజ్ టూ ఫోర్, ఒక సైజ్ టూ సిక్స్, ఒక సారీ ఒక పేర్ టూ ఫోర్, ఒక పేర్ టూ సిక్స్, ఇంకొక పేర్ వచ్చేసి టూ ఎయిట్లో అయినా తీసుకోవచ్చు అండి. త్రీ పేర్స్ తీసుకుంటే నైన్ ఫిఫ్టీ రూపీస్ కదా.
మీరు ఎలా అయినా సై డిఫరెంట్ సైజెస్లో సింగిల్ సింగిల్ పేర్ అయినా తీసుకోవచ్చు, ఏం పర్వాలేదండి. ఒక్కటే సైజులో ఫోర్ తీసుకోవాలేమో అలా అని ఏం లేదు. ఓకే, ఇది సన్నగా ఫ్లాట్గా వచ్చే మోడల్స్. మీకు ఏం కా వాష్ చేసేసుకున్న షైనింగ్ వచ్చేస్తుంది, యూజ్ చేసే కొద్దీ షైనింగ్ వచ్చేస్తుంది. ఈ మోడల్ చూడండి. ఓకే, ఇలాంటివి ఏంటంటే లక్ష్మీలో అడుగుతున్నారండి. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు వచ్చి బ్యాంగిల్ వస్తుందన్నమాట. బట్ అలా ఏం లేదు, చిన్న లీఫ్ లాగా వచ్చింది ఇక్కడ చూసుకోండి. ఇది ఈ బ్యాంగిల్ చూసారు కదా సైజ్. ఓకే, ఇది ఒక డిజైన్. ఇవి టూ ఫోర్లో కూడా చూసాం కదా. ఎక్కువ ల్యాక్ చేయలేదండి, అన్ని మోడల్స్ చూపించేస్తున్నాను. ప్ర అన్నీ ప్యూర్ పంచలోహం చూసుకోండి, ఫినిషింగ్ క్లియర్గా చెప్పాను కదా. ఓకే, గీతలు అవేం గుచ్చుకోవు, ఏం కాదండి. బట్ ఏంటంటే ప్యూర్ పంచలోహం హ్యాండ్ మేడ్తో చేసేవి కదా, సో పాలిషింగ్ లేదు కదా, చూడటానికి రఫ్గా అనిపిస్తాయి బట్ గుచ్చుకోవండి అస్సలు. ఇది అటాచ్మెంట్. ఓకే, ఇది ఒక డిజైన్. అండ్ ఇదండి, ఇది తీసుకున్నప్పుడు స్కేల్తో క్లియర్గా చెప్పాను, ఇలా వస్తుందండి సైజు. నెక్స్ట్ సైజ్ కావాలంటే నెక్స్ట్ సైజ్ తీసుకోండి. ఈ సైజ్ వచ్చేసి ఇదిగోండి ఫైవ్ పాయింట్ నైన్ సెంటీమీటర్స్ వచ్చింది. ఓకేనా, అదే కదా ఇక్కడ మెన్షన్ చేశాను. అండ్ చెప్పినప్పుడు క్లియర్గా చెప్తాను. ఇదిగోండి ప్యూర్ పంచలోహం వస్తుంది. ఇదొక మోడల్. ఓకే, మీకు ఇప్పుడు ఫాస్ట్గా తీసేస్తున్నాను అని అనుకుంటే కనుక లాస్ట్లో అన్ని మోడల్స్ క్లియర్గా కూడా చూపిస్తున్నానండి. ఇవన్నీ ప్యూర్ పంచలోహం డిజైన్ చూపిస్తున్నాను. అండ్ లాస్ట్లో మీకు అంటే సెలెక్ట్ చేసుకునే విధంగా సింగిల్ సింగిల్గా చూసుకుంటే మీకు తెలియదేమో అనుకుంటే అన్నీ కూడా కలిపి ఒకసారి పెడుతున్నా. ఇవన్నీ టూ సిక్స్ మోడల్స్ అండి. జస్ట్ మీకు లెందీగా అవ్వకుండా వీడియో అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ టూ సిక్స్ bangles, మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా, ఇదిగోండి ఇవి ఒకటి. సో క్లియర్గా మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు అండి. బేస్డ్ ఆన్ మెటల్ కాంపోజిషన్ బట్టి మీకు చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది చూసారు ఒక షేడ్ అలాగా, బట్ అన్నీ ప్యూర్ పంచలోహం. ఓకే, మీకు ఏది నచ్చితే, ఏ షేడ్ నచ్చితే, లేదంటే సన్నంగా కావాలంటుంటే సన్ననివి, లేదంటే మందంగా కావాలి అనుకుంటే మందంగా ఉన్నవి తీసుకోవచ్చు. అంటే బ్రాడ్గా, మరి అంత అన్నీ కూడా హెవీ వెయిట్ అయితే ఏమి ఉండవండి. ఓకేనా, లైట్ వెయిట్లోనే ఉంటాయి. కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఓకే, బ్రాడ్ బ్యాంగిల్ ఇవాళ చూపించేవన్నీ బ్రాడ్ bangles ఏనండి. ఫైవ్ నైంటీ నైన్ థిన్ వస్తాయి కదా, అవైతే కాదు. ఓకే, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను. చాలామంది bangles bangles అడుగుతున్నారు, అందుకని ఇంకా వీడియో పెట్టండి అని. ఫొటోస్ అడుగుతుంటే పెట్టడం కుదరడం లేదు, దానివలన ఇలాగా వీడియో చేయాల్సి వచ్చింది. ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసి అటాచ్మెంట్ అండి. ఓకేనా, ప్రతి దానికి ఆ అటాచ్మెంట్ కోసమని చాలామంది అదో డ్యామేజ్ లాగా ఫీల్ అవుతున్నారు. ఒక దగ్గర అతుకు వస్తుంది కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అతుకు కోసం, దయచేసి మాకు అతుకున్నా పర్లేదు అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. కంప్లీట్ హ్యాండ్మేడ్ వచ్చేవి, ప్యూర్ పంచలోహ అన్పాలిష్డ్కి ఖచ్చితంగా అటాచ్మెంట్ అనేది ఉంటుంది. ఇదిగోండి, ఇవి కూడా టూ సిక్స్లో ఉన్నాయి. Okay, Lakshmi bangles two six ఉన్నాయండి, టూ పైర్స్. సో కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను అన్నీ క్లియర్గా చెప్తానండి ఇక్కడే, ఓకేనా? ఎందుకంటే ఇదేమి ఒక రోజుతో పోయేది కాదు కదా, నేను బిజినెస్ కంటిన్యూ చేయాలి కదండి. క్లియర్గా చెప్తాను అందరికీ కూడా. అండ్ మీరు bangles రివ్యూస్ అయినా ఎటువంటి రివ్యూస్ అయినా కమ్యూనిటీ చెక్ చేసుకోవచ్చు అండి. ఫస్ట్ కొత్తగా వచ్చేవాళ్ళు కమ్యూనిటీ చెక్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు, మీకు మనకు అక్కడ రివ్యూస్ ఉంటాయి. ఓకేనా? లేదా డౌట్ ఉన్న వాళ్ళు ఒక పేర్ బుక్ చేసుకుని అలా చెక్ చేసుకోవచ్చు. మీకు మీ ఒంటికి సెట్ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకుందాం అనుకునే వాళ్ళు కూడా సింగిల్ పేర్ అలా బుక్ చేసుకొని ఒకసారి క్వాలిటీ అంతా చెక్ చేసుకుని నెక్స్ట్ టైం నుంచి ప్రొసీడ్ అవ్వచ్చు. మన దగ్గర ఎప్పుడు రిపీటెడ్ కస్టమర్సే ఉంటారండి. ఓకేనా? మీరేం కంగారు పడాల్సిన పని అయితే లేదు, ప్రతిదీ నేను ఇక్కడే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇది అటాచ్మెంట్. రివ్యూస్ అయితే మీరు కమ్యూనిటీ ట్యాబ్ ఒకసారి చెక్ చేసేయండి. ఇది కూడా టూ సిక్స్ ఏనండి. నెక్స్ట్ టూ ఎయిట్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి టూ ఎయిట్ అండి. టూ ఎయిట్లో ఏంటంటే తక్కువ బ్రాడ్వి తక్కువ ఉన్నాయి, సన్ననివి ఎక్కువ ఉన్నాయండి. అదే ఫైవ్ నైంటీ నైన్వి చూసుకోండి. ఉంది కదా, సిక్స్ పాయింట్ త్రీకి కంటే కూడా మంచిగానే వచ్చింది. సిక్స్ పాయింట్ టూ వస్తుంది, సిక్స్ పాయింట్ త్రీ వస్తుంది. ఇదిగోండి, ఇది సిక్స్ పాయింట్ టూ ఉంది. Six point two to six point three centimetres వచ్చేది two eight two eight size ఇవి చూపిస్తున్నాను. ఓకేనా? ఇది ఒకటి సింగిల్ పేర్ ఉందండి, కొబ్బరి తాడు ప్యాటర్న్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇది ఇది అతుకు. ఓకే, చూసుకోండి, ప్లెయిన్. ఇది కూడా సింగిల్ పేర్ ఉందండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇవి ఒకటి, ఇవన్నీ కూడా మ్యాక్స్ సింగిల్ పేర్స్ ఉన్నాయి టూ ఎయిట్లో. చూసుకోండి డిజైన్స్. ఆల్రెడీ టూ సిక్స్లో చూసారు కాబట్టి ఇలానే చూపించేస్తున్నాను. అండ్ ఇదొకటి సింగిల్ పేర్లు ఇవి కూడా. ఇవి ఫోర్ bangles కూడా ఉన్నాయండి. నెక్స్ట్ ఇవి నేను వేసుకునే మోడల్, ఎప్పటి నుంచి వేసుకుంటున్నానండి, చూడొచ్చు మీరు. ఇది నక్షి బ్యాంగిల్, ఇది వచ్చేసి పంచలోహం ఉంది చూసారా, ఇది అరిగింది కూడా ప్యూర్ పంచలో, ఎప్పటి నుంచి వాడుతున్నాను అలానే ఉంది చూడండి, గోల్డ్ లాగా. బట్ ఈ బెంగళూరు క్లైమేట్ కొంచెం కంపారిటివ్లీ పర్లేదు కాబట్టి నాకు అసలు నల్లగా అవటము అలా ఏం అవ్వలేదండి. ఎప్పుడు కూడా నేను ఒక్కసారి కూడా వాష్ చేయలేదు. ఇదిగోండి ఇదొకటి. ఓకే, సో ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. మీకు ఏ డిజైన్ నచ్చితే అలాగా సన్ననా బ్రాడా అనుకునేవి కూడా ఇక్కడ చూసేసుకోవచ్చు. ఈ ప్యాడ్ ఇవి టూ ఎయిట్లో మాత్రమే ఉన్నాయి, that two సెట్సే ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. గిఫ్టింగ్ పర్పస్ అయితే పంచలోహం అట్లీస్ట్ హెల్త్ బెనిఫిట్స్కి అయినా మనం మంచి గిఫ్టింగ్ ఇచ్చినందుకైనా హ్యాపీ ఫీల్ అవుతారండి. పంచలోహం మీకు మంచిగా ఆఫర్లో వస్తున్నాయి కాబట్టి చక్కగా గిఫ్ట్కి తీసుకుందాము, ఎవరికైనా ఇద్దామని అనుకున్నా సరే హ్యాపీగా తీసుకోవచ్చు ప్యూర్ పంచలోహంవి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ ఇవి కూడా టూ ఎయిట్లో అయితే ఉన్నాయి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి టూ ఎయిట్ సైజ్ అండి, బట్ ఇవి టూ సిక్స్ వాళ్ళు ప్రిఫర్ చేస్తే బెటర్. ఓకే, ఇదిగోండి అదే సైజెస్ చెప్పాను కదా, six point two to six point three వస్తుంది టూ ఎయిట్ వాళ్ళు. అలాగే బట్ మాకు టూ ఎయిట్ ఇదే సైజు, మేము ఈ చార్టే చూస్తాము అని అనుకునే వాళ్ళు టూ ఎయిట్ వాళ్ళు తీసుకోవచ్చు, లేదంటే టూ సిక్స్ వాళ్ళు గ్లాస్ బ్యాంగిల్తో అలాగా పెద్ద సైజ్ అని అనుకుంటే. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి టూ టెన్ సైజ్ అండి, టూ టెన్ ఇదిగోండి సిక్స్ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్ ఉందా, ఓకే ఇది వచ్చి సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంది, చూసుకోండి క్లియర్గా. సైజ్కి ఎయిట్ పా ఎయిట్ సైజ్ వాళ్ళు, టూ ఎయిట్ సైజ్ వాళ్ళు మాకు కొంచెం సరిపోదు అని అనుకుంటే టూ టెన్ ప్రిఫర్ చేయొచ్చు అండి క్లియర్గా. Okay, six point five to six point six centimetres మాత్రం ఉంటుంది. వీటిలో డిజైన్స్ వచ్చేసి ఇవ్వండి. సన్నని bangles కావాలి అని అంటే కనుక ఉన్నాయి, కొంచెం బ్రాడ్గా ఉండేవి ఇవి వస్తాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా, ఈ డిజైన్స్ అన్ని క్లియర్గా ముందు చూపించాను కాబట్టి ఇప్పుడు ఒకేసారి చూపించేస్తున్నాను. లేదు టూ టెన్ వచ్చేసి ఇదిగోండి ఇలా సన్నగా కావాలి అని అంటే ఫోర్లో కూడా ఉన్నాయండి టూ టెన్వి. ఈ డిజైన్ వెయిట్గా వస్తాయి ఇవి, సన్నగా ఉన్నా సరే.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ రింగ్స్ అండి. జస్ట్ ఒక సెవెన్ పీసెస్ మాత్రం ఉన్నాయి. కుమారస్వామి మోడల్ ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్. కిడ్స్కి, బాయ్ కిడ్స్కి అలా కావాలంటే తీసుకోవచ్చు. బట్ సైజెస్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీన్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. మీడియం సైజెస్ అనమాట. ఇలా వస్తాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చినట్లయితే. లైట్ వెయిట్లోనే థిన్గానే వస్తాయండి, మరీ హెవీ వెయిట్ ఏం కాదు. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ రింగ్స్ అనమాట. ఇది వచ్చేసి టూ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. Each two sixty free shipping. And sizes వచ్చేసి థర్టీన్ ఒక రింగ్ ఉంది, fourteen, fifteen. Thirteen single ring ఉందండి, మిగతా అన్ని fourteen fifteen sizes. Screen shot తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహం unpolished daily wear finger rings. Next వచ్చేసి ప్లెయిన్ మెట్టెలు ఒకటి అడుగుతున్నారు, ప్యూర్ పంచలోహం మెట్టెలు. ఓకేనా? ఇక్కడ ఒక ఫోర్ మోడల్స్ అయితే చూపిస్తాను. ఇవి తక్కువే ఉన్నాయండి. ఇలాగా టూ లైన్స్లో వస్తాయి. అండ్ ఒక సైడ్ ఓపెన్ వస్తుందండి. మేము అడ్జస్ట్ చేసుకుంటాం అనుకుంటే ప్రిఫర్ చేయొచ్చు, అడ్జస్టబులే వస్తాయి. అండ్ అన్నీ కూడా టూ వన్ పాయింట్ ఫోర్ నుంచి one point five inner diameter వచ్చేవి. బట్ మీరు వేసుకోవచ్చు. ఇది గట్టిగానే ఉందండి. ఓకేనా? చాలా గట్టిగా వచ్చింది. ఇవి ఒకటి, ఈ మెట్టెలు ఇవైతే ఇంకా గట్టిగా వచ్చాయి. థిక్నెస్ వచ్చింది, మంచిగా వెయిట్గా వచ్చాయి మెట్టెలు అనేవి. ఓకేనా? సో చూపిస్తున్నాను. పేర్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఏదైనా తీసుకోండి. ఇది ఒక మోడల్. ఓకే. అండ్ ఇవి ఇవి కం మరీ అంత వెయిట్ కాదులేండి. ఇవి ఇవి బాగా వెయిట్ వచ్చినాయి, థిక్గా అనమాట. వెయిట్ అంటే మోయలేని వెయిట్ అని ఏం చెప్పను నేను, థిక్నెస్ వచ్చింది. ఇది చూసుకోండి. ఓకేనా? చిన్న డాట్స్ డాట్స్ వచ్చి సైడ్స్లో సెంటర్లో ఇలా ప్లెయిన్ వచ్చింది. ఇది ఒకటి చూసుకోండి. అండ్ ఇవి ఇవి లైట్ వెయిట్లోనే ఉన్నాయి. ఇది కూడా డాట్ డాట్స్ వచ్చింది, జస్ట్ ప్లెయిన్ వాటిపైన అనమాట. ఓకే, ప్యూర్ పంచలోహం అండి అన్నీ కూడా. మీరు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వస్తాయి. ఇలా ఇవన్నీ అడ్జస్ట్ చేసుకునేవేనండి. మళ్ళీ రౌండ్ అలా ఏం అనుకోవద్దు. ఇదిగోండి ఒక సైడ్ ఓపెన్ వచ్చింది కదా, క్లియర్గా చూసుకోవచ్చు. త్రీ లైన్స్లో వస్తాయి అనమాట. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Pair two fifty free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహం unpolished daily wear rough and tough వాడేసుకోవచ్చు. Stone అయితే గ్యారంటీ ఉండదు కదండి. స్టోన్ పోతుంది, మాకు ప్లెయినే కావాలి అని అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు. ఓకే, ఇదిగోండి, ఈ మెట్టెలు కూడా ఉన్నాయండి, తక్కువ ఉన్నాయి ఇవి, ముందు వచ్చిన కదా. ఇవాళ చూపించిన ఇందాక అన్నీ కూడా న్యూగా వచ్చినవి, ఇవి ఎక్కువ బుక్ అయినాయి అండి. ఓన్లీ ఒక త్రీ పేర్స్ అలా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి గివ్ అవే అండి, థర్టీ ఇంచెస్ తాళీ చైన్. ఓకే, గివ్ అవే సో చూడండి బాగుంటుంది. గివ్ అవే వచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, గివ్ అవే రూల్స్ తెలుసు కదండి. Like number screenshot, subscription screenshot ఉండాలి. తంబ పైన ఉండాలండి స్క్రీన్ షాట్ అనేది. ఏ వీడియోకి తీస్తున్నానో ఆ వీడియోది, ఇవాళ ఈ వీడియోది కాదు, క్లియర్గా. అండ్ షిప్పింగ్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. లేదంటే ఏదైనా ప్రోడక్ట్ బుక్ చేసుకుని దాంతోపాటుగా పంపించేస్తామండి, ఎక్స్ట్రా షిప్పింగ్ లేకుండా. మీ ప్రోడక్ట్ ఏదైనా ఉంది దాంతోపాటు పంపించమన్నా పంపిస్తాము. అండ్ ఒకరోజు స్టేటస్లో వేసి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వ్యూస్ పెట్టాలండి. మరీ బ్లాక్ చేసి ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టుకొని అలా చేస్తున్నారు, దయచేసి అలా చేయొద్దు. అండ్ మెయిన్ వచ్చేసి ఇమీడియట్గా మెసేజ్ అనేది పెట్టాలి. అట్లీస్ట్ వీడియో మొత్తం చూసి వన్ అవర్లో అయినా పెట్టాలండి. ఇదిగోండి రీసెంట్ వీడియోది, నిన్ నిన్నటిది, సారీ నిన్నటి వీడియో కండి. Share, copy link. Give away ఏంటంటే వీడియో చూసిన వాళ్ళకి ఎక్కువ రికమెండ్ చేస్తూ ఉంటుందండి, చూడకుండా ఊరికే అలా కమెంట్ పెట్టినా అవ్వదు. హిమప్రియ గారు మీ ఎక్స్ప్లెనేషన్ అదర్స్ అండ్ కలెక్షన్ మాత్రం అవసరం అని చెప్పి సిక్స్టీ టూ లైక్ నంబర్ పెట్టారు. రత్న సింగిరి అని పెట్టారండి. రత్న గారు congratulations and thank you so much అండి. ఓకే, వన్ అవర్ లోపు మీరు ఇమీ పెట్టాలి వీడియో మొత్తం చూసి. అండ్ రూల్స్ తెలుసు కదా. Congratulations and thank you so much for watching అండి. అందరికీ కూడా బాయ్.